దేవుని ప్రేమ సందేశం అనుదిన ధ్యానాంశాలు, సామాన్య 6వ వారం, గురువారం. నేటి సువార్త పఠనం మార్కు సువార్త 8వ అధ్యాయము 27వ వచనము నుండి 33వ వచనం వరకు. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, ముందుగా మార్కు సువార్త 8వ అధ్యాయము 29వ వచనమును ఆలకించుదాం. యేసు, మరి నన్ను గూర్చి మీరు ఏమనుకొనుచున్నారు అని తన శిష్యులను ప్రశ్నింప, పేతురు, నీవు క్రీస్తువు అని ప్రత్యుత్తరం ఇచ్చెను. యేసు శిష్యులతో కైసరియా ఫిలిప్పు ప్రాంతమునకు వెళ్ళుచున్నారు. ఆ ప్రాంతము ఎక్కువగా గ్రీకులు, రోమనులు ఉండే ప్రాంతం. ఇచ్చట సీజరును ప్రభువుగా లేదా దేవునిగా అంగీకరించినటువంటి ప్రాంతం. మార్గమధ్యమున అనగా ఈ లోకపు శక్తుల మధ్యన, ఈ లోకపు ఆలోచనల మధ్యన ఒక గొప్ప సత్యాన్ని ప్రభువు వెల్లడి చేయటానికి ఆయన రెండు ప్రధానమైనటువంటి ప్రశ్నలను తన శిష్యులను అడుగుచున్నాడు. మొదటి ప్రశ్న ఏమిటంటే, ప్రజలు నేను ఎవరినని చెప్పుకొనుచున్నారు అని తన శిష్యులను అడిగారు. దానికి బదులుగా కొందరు బప్తిస్త యోహాను అని, మరికొందరు ఏలియా అని, లేదా మరి ఒక ప్రవక్త అని చెప్పుకొనుచున్నారు అని సమాధానం ఇచ్చారు. హెరోదుతో సహా ప్రజలు ఇలా అనుకోవడం మనం మార్కు సువార్త 6వ అధ్యాయంలో కూడా చూడవచ్చు. వారు మెస్సయ్య గురించి భిన్నాభిప్రాయాలను కలిగి ఉన్నారు. దావీదు మహారాజు వారసుడిగా రోమను సామ్రాజ్యాన్ని నాశనం చేసి ఇజ్రాయేలు రాజ్య కీర్తిని తిరిగి స్థాపిస్తాడని వారందరూ కూడా భావించారు. ఇక రెండవ ప్రశ్న, యేసు మరి నన్ను గురించి మీరు ఏమనుకొనుచున్నారు? ఇది ఒక వ్యక్తిగత ప్రశ్న. అలా ప్రశ్నింపగా అందుకు పేతురు, నీవు క్రీస్తువు అని సమాధానమిచ్చాడు. పేతురు మరియు ఇతర శిష్యులు యేసును అభిషిక్తునిగా, మెస్సయ్యగా, క్రీస్తుగా గుర్తించారు. క్రీస్తు గ్రీకు పదం, మెస్సయ్య హీబ్రూ పదం. మెస్సయ్య అనగా అభిషిక్తుడు అని అర్థం. మార్కు సువార్తికుడు తన సువార్తను దేవుని కుమారుడు యేసుక్రీస్తు సువార్త అంటూ ప్రారంభించాడు. యేసు కూడా స్వయంగా నేనే క్రీస్తు అని చెప్పారు. ప్రధానార్చకుడు దేవుని కుమారుడవగు క్రీస్తువు నీవేనా అని ప్రశ్నింపగా అందుకు యేసు అవును నేనే అని సమాధానమిచ్చారు.
ఇలా వారి ప్రయాణం గలిలియ ప్రాంతము నుండి యెరూషలేము వైపునకు మొదలైంది. ఇది యేసు శ్రమల మరణము వైపునకు ప్రయాణము. బహుశా అందుకే ప్రభువు తనను గురించి ప్రజలు కానీ తన శిష్యులు కానీ ఎలా అర్థం చేసుకొనుచున్నారో తెలుసుకోవాలని భావించారు. అందుకే యేసు శిష్యులకు మనుష్య కుమారుడు అనేక శ్రమలను అనుభవించి పెద్దలచే, ప్రధానార్చకులచే, ధర్మశాస్త్ర బోధకులచే నిరాకరించబడి చంపబడి మూడవ రోజున ఉత్థానమగుట అగత్యము అని ఉపదేశించారు. నీవు క్రీస్తువు అని చాటి చెప్పిన పేతురుకు ఈ విషయం బోధపడలేదు, అర్థం కాలేదు, గ్రహించలేకపోయాడు. అందుకే పేతురు యేసును వెంటనే ప్రక్కకు తీసుకుని పోయి నీవు అట్లు పలుకరాదు అని ప్రభువునే వారించాడు. ప్రియ సహోదరి సహోదరులారా, దీనిని బట్టి శిష్యులు యేసును క్రీస్తు మెస్సయ్యగా గుర్తించారు. కానీ దానిలోని అర్థాన్ని, పరమార్థాన్ని వారు గ్రహించలేకపోయారు. బహుశా పేతురు మరియు ఇతర శిష్యులు మెస్సయ్య అంటే కేవలం ఒక రాజుగా యూదులను పాలిస్తాడని, రోమన్ సామ్రాజ్యాన్ని కూలద్రోస్తాడని భావించి ఉంటారు. యేసు తన శిష్యుల వైపు చూచి, సైతాను, నీవు నా వెనుకకు పొమ్ము, నీ భావములు మనుషులకు సంబంధించినవే కానీ దేవునికి సంబంధించినవి కావు అని పలికారు. ప్రభువు ఉత్థానము తరువాత మెస్సయ్య అంటే ఏమిటో శిష్యులకు బోధపడింది. ప్రియ సహోదరి సహోదరులారా, మరి నేడు యేసు ప్రభువు నిన్ను నన్ను అదే ప్రశ్న వేస్తూ ఉన్నారు. నన్ను గురించి నీవు ఈరోజు ఏమనుకుంటున్నావు అని ప్రభు మనల్ని ప్రశ్నిస్తూ ఉన్నారు. యేసు నాకు ఎవరు అని ప్రతి ఒక్కరము కూడా ప్రశ్నించుకోవాలి, దానికి జవాబు చెప్పుకోవాలి. యేసు ప్రభు గురించి ఎన్నో విన్నాం, ఎన్నో చదివాం. కానీ ప్రభు మనల నుండి మన వ్యక్తిగత అభిప్రాయాన్ని కోరుచున్నారు. ప్రభువును తెలుసుకోవాలి అంటే జ్ఞానం ఒకటి ఉంటే సరిపోదు. ఆయన జీవిత బాటలో మనం పయనించాలి. ఆయన వలె ప్రేమించాలి, ఆయన వలె క్షమించాలి, ఆయన వలె జీవించాలి. శిష్యుల వలె మనము కూడా వ్యక్తిగతంగా యేసు ఎవరు అని సమాధానం చెప్పగలగాలి. మన విశ్వాసం, మన వ్యక్తిగత అభిప్రాయం ఇతరుల అభిప్రాయాలపై కాకుండా, లేకపోతే మనం విన్నదానిపై కాకుండా, మనం చదువుకున్న దానిపై కాకుండా, మన వ్యక్తిగత నమ్మకముపై, మన వ్యక్తిగత విశ్వాసముపై ఉండాలి. పేతురు వలె మనం కూడా చాలా త్వరగా లోక ఆలోచనలకు, శక్తులకు లొంగిపోతూ ఉంటాం.
దేవుని స్వరాన్ని ఆలకించకుండా, దేవుడు చెప్పేదాన్ని వినకుండా, దేవుని యొక్క బోధనలను మనము పట్టించుకోకుండా దేవుడే మనకు ఎలా ఉండాలో చెప్పటానికి మనం ప్రయత్నం చేస్తూ ఉంటాం. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, ఈ లోకాన్ని మన దృష్టితో కాకుండా దేవుని దృష్టితో, దేవుని కనులతో చూడటానికి మనం నిరంతరం ప్రయత్నం చేయాలి. దానికై ప్రార్థనా ధ్యానం ఎంతో అవసరం. ప్రార్థనా ధ్యానము చేసినప్పుడే మనము దేవుని చిత్తాన్ని, దేవుని ఆలోచనలను, దేవుని యొక్క ప్రణాళికను మనం ఈ లోకములో తెలుసుకోగలం. దానికి అనుగుణంగా జీవించగలిగే శక్తిని మనము పొందుకోగలం. కాబట్టి క్రీస్తు వలె మనము కూడా సేవాభావంతో జీవించాలి. ఇతరుల తప్పులను, పాపాలను తనపై వేసుకొని సేవాభావముతో, ప్రేమాభావముతో ఇతరుల రక్షణకై ఆయన పాటుపడ్డాడు. అదేవిధంగా మనము కూడా మన క్రైస్తవ జీవితంలో సేవాభావముతో, ప్రేమతో, క్షమాపణతో జీవించాలి. అలాగే ఈ దైవరాజ్య అనుసరణలో వచ్చే శ్రమలను, బాధలను మనము అంగీకరించాలి. పేతురు వలె వాటిని తృణీకరించటానికి ప్రయత్నించకూడదు. కనుక లోకాశలను విడనాడి సువార్తను సంపూర్ణముగా ఆలింగనం చేసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.